హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అయితే ఈరోజు ఆర్టీసీ ఎండి అయినటువంటి సజ్జనార్ గారి గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా ఈ వీడియోలో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే వాస్తవానికి సజ్జనార్ గారు కొన్ని కేసుల్లో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా మన తెలుగు రాష్ట్రాల్లో, దేశవ్యాప్తంగా కూడా తెలిసిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి గత బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ గారు ఆర్టీసీ ఎండీగా నియమించడం జరిగింది. సజ్జనార్ గారు అదే పదవిలో ఇంకా కొనసాగుతున్నారు. అయితే వాస్తవానికి సజ్జనార్ గారు నిజాయితీ కల ఆఫీసరు. ఆయన ఆలోచన విధానం కూడా ప్రజలకు మేలు జరగాలన్న ఆలోచనతోనే ఉంటాయి. ఆయన ఆర్టీసీ ఎండీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత అనేక రకాల మార్పులు తీసుకొచ్చిండు. అంటే ఇప్పుడు బస్సులలో డిజిటల్ పేమెంట్స్ చేయడం కానీ, బస్ స్టాండ్లలో బాలింతలకు రూమ్స్ ఏర్పాటు చేయడం కానీ, ఇలాంటివి కొన్ని ట్రెండీగా ఆలోచిస్తుంటాడు సజ్జనార్ గారు. మరి అదే కొంచెం ఆర్టీసీ కార్మికుల మీద భారమైనట్టుంది. వారు సజ్జనార్ గారి మీద వ్యతిరేకతతో ఉన్నట్టుగా ప్రస్తుత వార్తలు చూస్తుంటే అర్థమవుతున్నది. నిజంగానే మనకు స్ట్రిక్ట్ ఆఫీసర్లు అందరికి నచ్చరు. లూజ్గా ఉండి పనిచేసే వాళ్ళే జనాలకు నచ్చుతుంటారు. అక్కడ ఉన్న పరిసర ప్రాంతంలో ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళే అట్రాక్ట్ అవుతుంటారు. నిజాయితీగా ఉన్న వాళ్ళకు కొంచెం కాస్త సమాజంలో విలువ తక్కువే ఉంటుంది. దానికి సరైన ఎగ్జాంపుల్ సజ్జనార్ గారని చెప్పుకోవచ్చు. అయితే నిన్న మగ్దూమ్ భవన్లో సిపిఐ నాయకుడు కూనంనేని సాంబశివరావు గారు సజ్జనార్ వ్యవహార శైలిపై మాట్లాడుతూ, సజ్జనార్ గారు ఏమైనా ముఖ్యమంత్రా, ఆర్టీసీ ఎండీనా? కార్మికులను వేధిస్తే ఊ ఊకునే ప్రసక్తి లేదు. సజ్జనార్ గారి వ్యవహార శైలి మార్చుకోవాలని ఆయన హెచ్చరించడం జరిగింది. ఆయన ఆలోచనలు ప్రజలకు మేలు జరగాలన్న ఆలోచనతోనే ఉంటుంది కదా. ఈ పరంగా ఎందుకు ఆలోచించారు ఈ నాయకులు? సరే, నేను ఇక్కడ కార్మికుల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, పడితే ఉంటే ఉండొచ్చు, నేను కాదనట్లేను. కాకపోతే సజ్జనార్ గారి పైన వ్యక్తిగతంగా మాట్లాడమే కాస్త అభ్యంతరకరంగా ఉంది. కూనంనేని సాంబశివరావు గారు కూడా ఈ వ్యాఖ్యలపై అంత సీరియస్గా స్పందించాల్సి లేకుండే అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.